నమస్తే అందరికీ, నేను వచ్చేసిన ఇగమొచ్చే చలిలా ఉడుకుడుకు వార్తలు పట్టుకొని వచ్చేసిన. అట్లా టీవీల ముంగట కూర్చొని షాయ తాగుకుంటా ఇడ్లీలు చప్పరించుకుంటా మీరు అట్నే చూడుర్రి. ఇట్లా నేను ఫటాఫట్ వార్తలు చెప్పేస్తుంటా, సరేనా? అబ్బా, పన్నెండు లక్షల దాకా ట్యాక్స్ లేదట, నిజమేనా? అంటే నెలకు లక్ష రూపాయలు సంపాదించినా రూపాయి కూడా కట్టు కానట్టేనా? లేకుంటే ఇంతకు ముందు పెట్టినట్టు ఇంటికి రాయి రసీదులు, ఇన్సూరెన్స్ రసీదులు, బడి ఫీజుల రసీదులు గిట్లేమన్నా పెట్టాలనా? అవన్నా నిజమేనా? ఎట్లెట్లనో చెప్పు, నాకు అర్థమైతలే గీ లెక్క అనిగో నిన్న సెంటర్ పైసల మంత్రి నిర్మల మేడం బడ్జెట్ పద్దుల ముచ్చట ఎప్పుడు సురు చేసిన కాడికెళ్ళి పొద్దుగూకేదాకా గివ్వే ముచ్చట్లు నడిచినాయి ఎక్కడ చూసినా. ఇంతకు ఎవరికేమిచ్చింది, ఏమేం రేట్లు పెరుగుతున్నాయి, ఏమేం రేట్లు తక్కువవుతున్నాయో అట్లా ఒక మలకవై మన స్టైల్లో చెప్పుకొని వద్దాం పార్రి.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్.
నిన్న పొద్దుగాల పది గొట్టంగా ఎర్ర కలర్ మక్మల్ బట్ట కవరున్న ట్యాబును పట్టుకొని బడ్జెట్ త్రీ పాయింట్ ఓను చదివినిపిస్తందుకు పార్లమెంట్కి వచ్చింది పైసల మంత్రి నిర్మల మేడం. ఇక అంతకంటే ముందే మంత్రి మేడంకు మిఠాయి తినబెట్టి నోరు తీపి చేసింది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం. ఇక లోపలికి పోయి ట్యాబ్ తెరిచి ఒక్కొక్క పద్దు చెప్తా ఉంటే టప్ప టప్ప బల్లలు జరుచుకుంటా మెచ్చుకున్నారు అధికార పార్టీ లీడర్లంతా.
No income tax payable up to income of twelve lakh rupees. three lakh rupees to five lakh rupees for loans taken through the K C C.
మొత్తం యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల పద్దట. ఇంత పైకం ఎట్లకేలొచ్చేది, ఎట్ల ఖర్చు పెట్టే ముచ్చట్లన్నీ గంటంబావు చేపట్ల చెప్పింది. ఇక ఈ తాప బడ్జెట్ పద్దులలో అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏందంటే మిడిల్ క్లాసు ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చిన ట్యాక్సుల గురించే. మొన్నటిదాకా ఏడు లక్షల దాకా పన్ను మినహాయింపు ఉన్న స్లాబును ఏకదమ్న పన్నెండు లక్షలకు పెంచింది మేడం. అంటే నెలకు లక్ష చొప్పున సంపాదించేటోళ్ళైనా పన్ను కట్టే అక్కర్లే. ఇక టీడీఎస్లు టీసీఎస్ల కటింగ్ల శాతం కూడా తక్కువ చేస్తున్నారట.
I am now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees. Average income of one lakh per month other than the special rate income such as capital gains under the new regime. This limit will be twelve point seven five lakh for salaried taxpayers due to the standard deduction of seventy-five thousand.
అయితే మేడం ఇట్లా మిడిల్ క్లాస్ ఉద్యోగులకు ఊరటనిత్తుంటే నెలకు లక్ష రూపాయల జీతం వచ్చేటోళ్ళు మిడిల్ క్లాసా అనుకుంటా మీమ్స్ పెడుతున్నారు సోషల్ మీడియాలో కొందరు జనాలు.
అదట్లా పెడితే కిసాన్ క్రెడిట్ కార్డుల మీద ఇదివరకు దాకా మూడు లక్షల దాకా అప్పులు తీసుకునే ఛాన్స్ ఉండే కదా రైతులకు. ఇక ఇప్పటి సంది ఐదు లక్షల దాకా అప్పు చేయొచ్చునట. కరెంటు ఛార్జింగ్ బండ్ల బ్యాటరీలు తయారు చేసే పరిశ్రమలకు ప్రోత్సహించుడు, టూరిజం ప్లేసులలో రోడ్లేసి పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేసుడు, విద్యారంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్టుకొచ్చి సర్కారు బడులల్లో డిజిటల్ క్లాసులు పెట్టించుడు, నూట ఇరవై రూట్లలో ఉడాన్ స్కీమును అంటే గాలిమోటర్లు నడిపే స్కీమ్ అన్నట్టు అది పెడతారట. బొమ్మలు తయారు చేసే వాళ్ళకు ప్రత్యేక పథకం అట. కోటి మంది గిగ్ వర్కర్లు అంటే ఫుడ్ డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు, ఐడెంటిటీ కార్డులు వచ్చేటట్టు ఎత్తారట. రాష్ట్రాలకు లక్ష యాభై వేల కోట్ల దాకా అప్పులు ఇస్తారట. ఓ ఇట్లా ఇంకా షానే ఉన్నాయి ముచ్చట్లు. కానీ బీహార్ రాష్ట్రం మీదనైతే వరాలు కురిపించిర్రు. ఆంధ్రప్రదేశ్కు పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్లకు ముందుగా చెప్పినట్టే పైసలు తీసిపెట్టిర్రు. ఇవన్నేమో కానీ రేట్ల ముచ్చట్లు ఏం చెప్పలేదా అని అంటారేమో. అవి లేకుండా అసలు బడ్జెట్ ఎట్లా అంటారు? చెప్తాం పట్టుర్రి. క్యాన్సర్ అసంటి బీమార్లకు పనికొచ్చే ముప్పై ఎనిమిది రకాల మందుల రేట్లు తక్కువైతున్నాయట. కరెంటు ఛార్జింగ్ బ్యాటరీ బండ్లు, కార్లు, స్మార్ట్ ఫోన్లు, ఎల్ఈడి టీవీలు, లెదర్ బూట్లు, బ్యాగులు అసంటి వస్తువుల రేట్లు తక్కువైతున్నాయట. ఇక మరి పెరిగేటి ఏమేంటి అంటే టీవీలు తయారు చేసేందుకు వాడే ఫ్లాట్ ప్యానల్ డిస్ప్లేల రేట్లు, సిగరెట్ల రేట్లు పక్కా పెరుగుతాయట. పాపం బాధలు మర్చిపోదామని పొగ పీల్చుకుంటా పానాలు దగ్గర పడేసుకుంటున్నారు అన్న జాలి దయ లేకుండా మీదికెళ్ళి పన్నుల భారం కూడా మోపబట్టే. ఇదేం అన్యాయం అనంటే ఎవరు దాగమన్నారు మీరు అవి బంద్ పెట్టి ఆరోగ్యాలు కాపాడుకోవాలనే రేట్లు పెంచుతున్నామని చెప్తారా. అయ్యా అయితే మేడం బడ్జెట్ పెట్టుడేమో కానీ స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టే ఇన్వెస్టర్లంతా ఊపిరి బిగబట్టుకొని టీవీలకు అతకపోయి కూర్చున్నారు నిన్న తెల్లారంగా పది కొట్టేసంది. కొందరైతే టీవీలో మేడంను చూసుకుంటే పూజలు కూడా చేసిరు గిట్లా. ఈ budget the power of rising middle class అని పేద మధ్యతరగతి జనాల జీవితాలను మార్చే బడ్జెట్ పెట్టినామని చెప్పుకొచ్చింది మేడం. ఇక ప్రజల జేబులు నింపే బడ్జెట్ ఇది అని ప్రధానమంత్రి మోడీ సార్ కూడా చెప్పుకొచ్చిండు.
भारत की विकास यात्रा का एक महत्वपूर्ण पड़ाव है। ये एक सौ चालीस करोड़ भारतीयों की आकांक्षाओं का बजट है। ये हर भारतीय के सपनों को पूरा करने वाला बजट है। हमने कई सेक्टर्स युवाओं के लिए खोल दिए हैं। सामान्य नागरिक विकसित भारत के मिशन को ड्राइव करने वाला है।
ఇక అధికార పార్టీ వాళ్ళు ఇట్లంటే ఇదంతా అంకెల గారడి. అయినోళ్ళ కాకుల్లా కానోళ్ళ కంచాలల్లా అన్నట్టు వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలకే మంచిగా జగబెట్టుకుంటున్నారు, మాకు మొండి చెయ్యి చూపెడుతున్నారని ముక్కిరుస్తున్నారు ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల లీడర్లంతా.
ఊర్లకు పోయి ఎవరినన్నా మందలిస్తే లొల్లే ఉంటుందో అల్లా. వాళ్ళకు రేషన్ కార్డులు వచ్చినాయట, మాకైతే రానే లేదు. వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందట, మాకెందుకు ఇయ్యలే. వాళ్ళకు రైతు బంధు పైసలు పడ్డాయట, మొత్తం రుణమాఫీ కూడా అయిందట, మరి మాకెందుకు గాలే. ఈ ఒగ్గిట్లా నడుస్తున్నాయి వాళ్ళ ముచ్చట్లు. రేషన్ కార్డులు ఇస్తామని గ్రామ సభలు పెట్టిండ్రు, లిస్టులల్లో పేర్లు చదివిర్రు, కానీ పేరెండిన వాళ్ళ కళ్ళు ఇత్తరా ఇయ్యరా అన్నది ఏం సడీ సప్పుడు లేకుండానే అయిందట. మార్చికిత్తరా మళ్ళీ ఏడాదికిత్తరా అని లీడర్ల చుట్టూ కార్యదర్శుల చుట్టూ తిరుగుతుర్రు. ఇక జనాలు గిట్లా మాట్లాడుకుంటూ ఉండంగానే అట్లకెళ్ళి మాజీ మంత్రి హరీష్ సార్ వాయే. ఇక అటెంకా ఏమైందో మరి.
సిద్దిపేట జిల్లా పుల్లూరు దిక్కు పోతుంటే బండషర్ర కాడ బాగామంది రైతులు జామై మాట్లాడుకుంటున్నారు. ఇక అదే టైంలో హరీష్ సార్ అట్లకేళ్ళి పోకుండా వాళ్ళని చూసి కారాపి అలా తని పోయిండు. ఆ ఏం సంగతి అనుకుంటా మాట కలిపిండు.
రెండు లక్షలు అందరికి వచ్చి వాళ్ళకి వచ్చే వరకు మా ఇప్పుడు రెండు లక్షల వాళ్ళకు మాకు ఆగమాగం అది అప్పు లేదా ఏది లేదా.
మణికర్ర పల్లె కాడ పది మందికి రాలేదు.
అగో రైతు బంధు గదే రైతు భరోసా అయింది కదా సార్, అవి కూడా వస్తలేవు, నువ్వే జర ఎంబడి పడాలి సారు అన్న రైతన్నలు. అసెంబ్లీ మీటింగులు అవుతున్నాయి కదా, ఖచ్చితంగా ఎంబడి పడతా అని చెప్పే సారు.
మళ్ళీ అసెంబ్లీ చాలా అవుతుంది, పడతా గట్టిగా.
పట్టాలి సార్ ఇప్పుడు ఇక మీరు పడితేనే అదే పని అవుతుంది, మీరు పట్టదు అదే కాదు సార్.
ఇంకా కొంతమంది లక్షలోపు మిగిలిపోయింది, మళ్ళీ రెండు లక్షల లోపు మిగిలిపోయింది.
అవును సార్, అవును సార్,
ఇక రెండు లక్షల మీద వాళ్ళ పరిస్థితి ఆగమే అయిపోయింది.
ఆగమే అవుతుంది.
టంగు టంగు అనుకుంటా పైసలు పడతాయన్నారు, టింగు లేదు టంగు లేదు, మార్చికల్లా పడతాయన్న నమ్మిక కూడా లేదని ఓ రైతన్న వెనక పొంటి ఎక్కిరియబట్టిండు ఇట్లా.
ఈ వానకాలం రైతు బంధు ఎగనే కొట్టేది.
పోయింది సార్, అదే పోయింది, అప్పుడే అదే పోయింది.
ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు సార్. ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు,
ఇది కూడా వచ్చేదాకా నమ్మకం లేదు. ఇప్పుడు మళ్ళీ థర్టీ ఫస్ట్
వచ్చేదాకా నమ్మకం లేదు.
ఆ రుణమాఫీ అందరికైందా అని అడిగితే గంగలైంది గోదట్లయింది. వచ్చినా కూడా బ్యాంకు వాళ్ళు ఊరుకున్నారు, వాళ్ళకి బాకున్న కాడికి బ్యాంకోడే పట్టుకున్నాడు, మాకేం మిగిలింది మట్టి బిడ్డలు అనుకుంటా ఓ రైతు సీదరయ్యిండు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి, కోడు ఉన్నదని చెప్పి వాటిని కూడా ఎత్తగొడతారు చూడురి అని చెప్పిండు హరీష్ రావు సారు.
ఎలక్షన్ అంటాడు, దీనికి కాగానే జెడ్పీటీ సెలక్షన్ అంటాడు, అది కాగానే ఇంకోటి అంటాడు.
ఇక ఈ తీరులో హరీష్ సార్ రైతులతోటి ముచ్చట పెట్టి బుగులు పడకురి, మీకు అన్నీ వచ్చేటట్టు నేనే ఎంబడి పడతా, అసెంబ్లీలో అరుచుకుంటామని మాట ఇచ్చి ఆడికించి బయలుదేరిండు. మరి ప్రతిపక్షం లీడర్లేమో గిట్లా జనాలలో పోయి అడిగి ఎక్కిరిస్తుంటే అధికార పార్టీ లీడర్లేమో అర్రలా కూర్చోబట్టే. వాళ్ళు కూడా గిట్లా జనాలలో పోయి అడిగి జనాలకు ధైర్యం చెప్తే మంచిగుండు కదా, కానీ అట్లా చేస్తలేరు ఎందుకు అని అనుకోబట్టిరట ఈ సంగతి ఎరికైన జనాలు.
ఇయ్యడట. ఇప్పుడు ఇస్తున్నా ఇస్తున్నా అని ఊపించి సర్పంచ్ ఎలక్షన్ చేసుకుంటాడు.
ఉమ్మడి మహబూబ్ నగర్లో ఉన్న వనపర్తి పేరుకు చిన్న జిల్లా అనే కానీ చాలా డెవలప్ అయిపోయింది. ఎవ్వరు కావాలన్నా అక్కడే దొరుకుతుర్రు. ఇంతకు దేంట్లో డెవలప్ అయింది అని మీ డౌట్ అనుమానం కదా. సైబర్ మోసాలు చేసుట్ల మన వనపర్తి లోకల్ చంటిగాళ్ళదే హవా నడుస్తుందని తెలుసుకొని ఏకంగా పోలీసు వాళ్ళే పరిశాన్ అయ్యిర్రు. వనపర్తిలో కుర్రోళ్ళు ఏ రేంజ్లో కూడబెట్టినరో చూసి గుడ్లు తేలేసిర్రట.
మన వనపర్తిని చాలా పాపులర్ చేసిరు కదా అక్కడి లోకల్ సంటిగాళ్ళు కొంతమంది. అది కూడా ఎట్లా అనుకుంటున్నారు, ఏదైనా గొప్ప పని చేసి అనుకుంటురేమో, కాదు, ఆన్లైన్లో మందిని దోషి. అవు యూపీ, బీహారు, రాజస్థాన్, జార్ఖండ్, జామ్తారాలల్లో ఇసొంటోళ్ళు ఉంటారనే తెలుసు కానీ వనపర్తిలో బాయ్స్ కూడా గారేంజ్లో డెవలప్ అయ్యిర్రా అని మీరు కూడా పరిశాన్ అవుతురులే. కష్టపడి పని చేస్తే పది ఇరవై వేలే ఇస్తున్నారు, గా వేడికి చాలతలేవు. అందుకే చిటికెల లక్షలు సంపాదించాలని రాజస్థాన్, యూపీ, బీహార్ దిక్కు పోయి ఆన్లైన్లో పైసలు ఎట్లా దోయాలనో సైబర్ దొంగల కాలేజీల షార్ట్ టర్మ్ కోర్సులలో చేరి కోచింగ్ తీసుకొని మరీ వచ్చిరట. అంత దూరం నుంచి ఆన్లైన్లో మోసాలు చేసుట్లా కోచింగ్ తీసుకుందామని వచ్చిరా, మీ అసొంటోళ్ళ కోసమే మేము వెతికేది, మీరు జమ్ములరా అని చెప్పి మంచిగానే కోచింగ్ ఇప్పించిరట వాళ్ళు. ఇక ఆన్నే ప్రాక్టికల్ ఫైనల్ పరీక్షలు పాస్ అయ్యి ఈడికొచ్చిరట.
ఇక ఉన్నూర్లనే కుటీర పరిశ్రమ లెక్క షురూ చేసి ఆన్లైన్లల్లా పైసలు దోసుడు పెట్టిర్రు. అట్లా ఒక్కొక్కడు లక్షల నుంచి కోట్లు సంపాదించిండట. ఈ నడుమ ఆన్లైన్ ఫ్రాడ్ల మీద కేసులు వస్తుండే వరకు వనపర్తి పోలీసు వాళ్ళు తీగలాక్కుంటా పోతుంటే వనపర్తిలనే లింకు దొరికిందట.
ఢిల్లీకి మరియు పాట్నా, కోల్కతాకు చెందిన వాళ్ళ సహచరులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి వాళ్ళ ద్వారా వీళ్ళు నేరాలు చేస్తారు. ఈ ధని యాప్లోకి నమోదైన వివరాలు, బ్యాంకులో లోన్ల విషయంలో అప్లికేషన్లు పెట్టుకున్న వారి వివరాలు వాళ్ళు కాజేసి వీళ్ళకి అందజేస్తే వీళ్ళు మీకు లోన్ శాంక్షన్ అయిందని వాట వారిని మాటల్లోకి దింపి మభ్యపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తమ అకౌంట్లలో వేయించుకొని సెవెంటీ పర్సెంటేజ్ అమౌంట్ తీసుకొని వీళ్ళకు థర్టీ పర్సెంటేజ్ అమౌంట్ వీళ్ళకి ఇస్తారు.
అట్లా ఎంక్వైరీ చేస్తే ఎంతకు తెగిచ్చిర్రా, ఎవరో నార్త్ సైబర్ దొంగలు చేస్తున్నారు అనుకున్న ఇన్నొద్దులు కానీ వనపర్తిలుండే మీరే ఇంతకు తెగిచ్చినారు అని తెలుసుకొని అవాక్కయ్యారట పోలీసు వాళ్ళు. అందులో ఒక్కొక్కడు అయితే ఇక విల్లాలు, కార్లు, జేసీబీలు, బంగ్లాలు కొని రిచ్గా దందాలు చేస్తున్నారట. రాజాది రాజా అనుకుంటా జల్సాలు చేస్తున్నారట. మనకు వచ్చిన విద్యను మన దగ్గరనే ఉంచుకోవద్దని ఊర్లల్లుండే పోరలకు కూడా ట్రైనింగ్ ఇచ్చి మీరు కూడా ఊరి మీద పడి దోసుకపోండిరా అని క్యాంపస్ రిక్రూట్మెంట్లు కూడా చేస్తున్నారట. ఇక విచారణలో ఇదంతా తెలుసుకొని పోలీసు వాళ్ళకే నెత్తి తిరిగిందట.
ఈ లిక్కర్ సేవించడము, పబ్బుల్లోకి తర్వాత ఇతర ప్రాంతాల్లోకి తిరగడము, పబ్బుల్లో ఎంజాయ్ చేయడము ఇటువంటి చేస్తారు వీళ్ళు. ఈ విధంగా తాము అక్రమంగా అమాయకులను మోసం చేసి సంపాదించిన డబ్బులన్నీ ఇలా నీళ్ళలాగా ఖర్చు పెడుతున్నారు.
ఏం దేడు హుషారుగాళ్ళు ఉన్నారా అని కంగుతిని ముప్పై ఒక్క మంది పోరల మీద కేసులు రాసి అరెస్ట్ చేసి లోపటేసిర్రు. ఇప్పుడు మళ్ళీ అందరు కూడా పెద్ద వయసోలేం కాదు, ముప్పై ఏళ్ళలో పోరలే అంటే ఏ తీరులో ఈజీ మనీకి రుచి మరిగిరో చూడురి. కష్టం లేకుండా మంది కష్టాన్ని దోసుకుందాం అనుకున్నారు, మూడొద్దులు మురిసిర్రు, ఇప్పుడు చిప్పకూడు తింటున్నారు. ఏమిరా బాలరాజు మీ వల్ల దేశానికి ఉపయోగం?
నాలుగు రూపాయలు సంపాదించిన కాడ అవసరానికి అక్కరికత్తాయని పొట్టకు బట్టకు చంపుకొని మనసొంటోళ్ళమంతా వచ్చిన దాంట్లో ఇంతంత పక్కకు పెట్టి చిట్టీలేసుకుంటాం. పెళ్లిళ్లకు, చదువులకు, దావుకాన్లకు, ఫంక్షన్లకు ప్లాటు కొంటామనో, పిల్లగానికి బండి కొంటామనో, బయట దేశాలకు పిల్లలను పంపిద్దామనో, వ్యాపారం చేద్దామనో ఇట్లా సవా లక్ష అవసరాలతోటి చాలా మంది చిట్టీలేస్తుంటారు. కొందరు తెలిసిన వాళ్ళ తాను చిట్టీలేస్తే ఇంకొంతమంది చిట్ ఫండ్ కంపెనీలల్లో చిట్టీలేస్తారు. ఇక బయట వాళ్ళ తాను చిట్టీలేస్తే ఏడ ఎగనామం పెడతారో అని కంపెనీలలో చిట్టీలేస్తే వాళ్ళ కథ కూడా గట్నే ఉన్నది.
తెలిసినోళ్ళని చిట్టీలేసిన, చిట్ ఫండ్ కంపెనీలు కదా అని చిట్టీలేసిన చాలా మందికి దుఃఖం లేనోడు బర్రెను కొనుక్కున్నట్టే అయిపోతున్నది కదా. ఏం ఆపినా ఆపకున్నా చిట్టీలు ఆపొద్దని అప్పు తెచ్చి మరీ చిట్టీలు అయితే తప్పకుండా కడుతుంటారు అందరూ. అట్లా కట్టినా పాయిదా లేకుండా పోతున్నదట. వరంగల్ కేంద్రంగా నడిపించే భవితశ్రీ చిట్ ఫండ్స్లా గివిళ్ళంతా చిట్టీలు వేసిరట. అయితే చిట్టీలు వెళ్ళినాక కూడా పైసలు ఇవ్వకుండా ఎగనామం పెట్టిరట చిట్టీల కంపెనీ వాళ్ళు. ఎన్నిసార్లు అడిగినా అసలే కానకపోయే వరకు ఇక ఇవాళ మంటలేసి మా పైసలు మాకు ఇచ్చే వరకు ఇడికెళ్ళి గదిలేదే లేదని Bhavithasri chit fund company owner మాజీ మేయరు గూండా ప్రకాష్ గారి ఇంటి ముంగట పరద వరుసుకొని నిరసనకు దిగిరు బాధితులు.
మరి మా డబ్బులు మాకు ఇవ్వండి, మా మెచ్యూరిటీ అయిపోయింది కదా అంటే అక్కడ వాళ్ళకి సంబంధించిన సిబ్బంది మమ్మల్ని కొంత భయభ్రాంతులకు గురి చేయిస్తూ, మీకు డబ్బులు ఇప్పుడు కావు, మా సార్ వాళ్ళు చెప్పినప్పుడే మీకు ఇస్తాము, మా తాటిపల్లి శ్రీనివాస్ గారు, మా ఎండి గారు, మా చైర్మన్ గారు చెప్తానే ఇస్తారని మమ్మల్ని అక్కడ బెదిరించడం జరిగిందండి. భవితశ్రీ చైర్మన్ అయినటువంటి గుండా ప్రకాష్ రావు గారు ఇల్లు ఎక్కడ అని మనం తెలుసుకొని వరంగల్కి వచ్చి వాళ్ళు ఆయన మాజీ మేయర్ అట అండి. డబ్బులు వచ్చే వరకు మేము ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తి లేదు. మేము ఏం చేసినా ఇక్కడే మా భార్య పిల్లలతో వచ్చి మేము నిరసన వ్యక్తం చేస్తాం.
కష్టపడి సంపాదించిన పైసలు మాయమాకియమంటే ఇస్తలేరు. పోలీసు వాళ్ళు కూడా కంపెనీ ఓనర్ కమ్ మాజీ మేయర్కే వంత వాడుతున్నారు. మా గోస పట్టించుకుంటలేరని అంటున్నారు.
రూపాయి రూపాయి కష్టపడి లాస్ట్ దాకా దాచుకున్నాం. ఎందుకంటే నిత్య మాకు అవసరాలు ముందు ముందు ఉంటాయి. అవసరం కొరకు మేము దాచుకున్న డబ్బులు మధ్యలో ఎత్తుకోలేదు. లాస్ట్ దాకా ఎత్తుకొని ఒకటే అమౌంట్ను ఫ్యూచర్ అవసరం కొరకు, మా మా యొక్క పిల్లగాళ్ళ చదువుల కొరకు కానీ, ఫ్యూచర్ అప్పుల గురించి కానీ అవన్నీ వేసుకొని లాస్ట్కి ఎత్తుకుందాం అనుకుంటే ఈ రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. డబ్బులు ఇవ్వకుండా ఆఫీసులు అన్నీ క్లోజ్ చేసుకున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ను సంప్రదించినా కూడా వాళ్ళు కూడా మాకు ఎటువంటి కోఆపరేషన్ లేదు.
మరి చిట్టీలు వేసేదే అవసరానికి అక్కరకు వస్తాయని మన అక్కెర్లకే అక్కెర రాకుంటే ఏమిటికన్నట్టు చిట్టి పైసలు ఇచ్చేటందుకు నలుగురు గవర్నమెంట్ ఎంప్లాయీల షూరిటీ సంతకాలు తీసుకుంటారు. పాట వాడినాక నెల పదిహేను రోజులకు ఎప్పుడో పైసలు ఇస్తారు. కిస్తీలు కట్టకుంటే ఇంటికి రికవర్ వాళ్ళను పంపి ఇజ్జత్ తీసిపోతారు. మరి మీకు వచ్చే పైసలు రూపాయి ఆగినా ఒప్పుకోరు, మా పైసలంటే మాత్రం లెక్కలేదు అని నిలదీస్తున్నారు బాధితులు. గిట్లుంటున్నాయి సిటీలో చిత్రాలు. వెనక ముందు చూసుకొని సిటీలు వేసుకోరు జరా.
అన్నట్టు మొన్న మా ఇంటికాడ ఒక చిత్రమైన దొంగతనమైంది వల్ల. మా ఇంటి పక్క పొంటే మా కాకోళ్ళు గదేనోళ్ళ మా బాబాయ్ ఉంటారు. ఇక రోజు పెట్టినట్టే ఇంటి బయట బైక్ పెట్టిండ్రు. ఇక తెల్లారు చూసేసరికి మార్కెట్లో కూరగాయలు తెద్దామని బండి స్టార్ట్ చేస్తే ఎంతకు స్టార్ట్ అయితలేదు. అగో ఏమైందిరో అని పెట్రోల్ ట్యాంక్ మూత తీసి ఫోన్ లైట్ గిట్ల పెట్టి చూసే వరకల్లా సుక్క పెట్రోల్ లేదు వాళ్ళ దాంట్లో. ఇక అంతకుముందు నాడే ఓ రెండు లీటర్ల పెట్రోల్ కొట్టించిండు మా బాబాయ్. బండి తీసింది లేదు, ఏడికి పోయింది లేదు. మరి పెట్రోల్ ఎట్లా మాయమైంది అని సీసీ కెమెరాల ఫుటేజ్ చూస్తే అసలు ముచ్చటగా అప్పుడు బయటపడ్డది వల్ల. ఇగో గిసొంటి దొంగ బద్మాషోళ్ళ పనే అది కూడా.
టైం రాత్రి ఒంటి గంట దాటింది. చేతులల్లో ఫోన్లు పట్టుకొని పెద్ద పనిమంతులు లెక్క నడుచుకుంటూ వస్తున్నారు చూడు ఈ ముగ్గురు. ఇగిన్లా ముంగట నడుచుకుంటూ వచ్చేటోడు డైరెక్ట్గా కారు పక్క పంటి ఆపిన బండి కాడ వంగి కూర్చున్నాడు. ఇక కరెంటు లేని దవాఖాన్ల కష్టపడి సర్జరీ చేస్తున్న డాక్టర్కు లైట్ల వెలుతురు చూపెట్టే కాంపౌండర్ లెక్క ఎనుకున్న ఇద్దరు పట్టేగాళ్ళు ఫోన్ లైట్లు పెడుతున్నారు వానికి. ఇంతకు వీళ్ళు ఏం చేస్తుర్రో అర్థమైంది కదా. ఆ గదేమో అవల చేస్తున్నారు. బండ్లకెళ్ళి పెట్రోల్ కొట్టేస్తున్నారు ఈ పోకిరి పోరగాళ్ళు. ఇక అందులో మొత్తానికి మొత్తం గుంజితే అనుమానం రాగల్లా అని సగం గుంజినాక ఆడికెళ్ళేసి గోడ పంటి పెట్టిన ఇంకో బండ్లకెళ్ళి గుంజుడు పెట్టిర్రు. ఇంతలోనే ఫోన్లో సీసీ కెమెరా అలర్ట్ వచ్చినట్టుంది ఇంటి ఓనర్కు. బయటి లైట్ వేయంగానే ఎట్లా జారుకుంటున్నారో చూడు.
బండి ఓనర్ లేచి బయట లైట్ వేసి రోయ్ ఎవర్రా అని అనగానే లాగాయిచ్చి ఉరుకుడు పెట్టి రాడికెళ్ళి. మేడ్చల్ జిల్లా అల్వాల్ మంజీరా కాలనీలో జరిగిన పెట్రోల్ దొంగతనం ఇది. మరి గల్లీలుండే పోరగాళ్ళు బయటికెళ్ళి వచ్చిర్రో గాని ఈ పోరగాళ్ళకిన వారెత్తే బాగా జల్సాలకు మరిగి దొంగతనాలకు ఎగబడుతున్నట్టున్నారు ఈ చిల్లర దొంగగాళ్ళు. అయినా ఇండ్ల ముంగట పెట్టిన బండ్లకే గ్యారంటీ ఉంటలేదు. ఇక ఈ పెట్రోల్ ఏ పాటి లెక్క అని అనుకునేటట్టు కూడా లేదా. రోజు ఇట్లా రుచి మరిగితే ఎంత కనుగొనుకొచ్చి పోస్తారు? పెట్రోల్ రేట్ ఏమైనా తక్కువ ఉందా? ఆ మోడీ సార్ వాళ్ళ బడ్జెట్లో కూడా రేట్లు ఏం తక్కువ చేయలేనట్టున్నాడు. ఒక్కపారి ఈ దొంగలను దొరకబట్టి లాగులు వలగొడితే బాగుండు అల్వాల్ పోలీసు వాళ్ళు అని కోరుకుంటున్నారట ఈ చిల్లర దొంగల బాధితులంతా.
భూమి తన చుట్టూ తాను తిరుగును, దీన్నే భూభ్రమణం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగును, దీన్నే భూ పరిభ్రమణం అంటారు. చిన్నప్పుడు ఈ పాఠం మీరు కూడా నేర్చుకునే ఉండొచ్చు కదా వల్ల. అయితే భూమి తన చుట్టూ తాను ఎట్లా తిరుగుతుంది? సూర్యుని చుట్టూ ఎప్పుడు తిరుగుతుంది? ఎప్పుడు చూసినా ఉన్న కాడ ఉన్నట్టు కనిపిస్తుంది. సూర్యుడేమో పొద్దుగాల ఇటు దిక్కుకెళ్ళి మీ దిక్కు లేచి అటు దిక్కు మునుగుతుంటాడు కదా అని ఆలోచించినప్పుడల్లా అనుమానం కొట్టేదోళ్ళ. అయితే అది నిజమా కాదా తెలవాలంటే మనం భూమి మీద నిలబడి కాదు, భూమి నుంచి చాలా దూరం పోయి చూస్తే సమజవుతుంది. కానీ అట్లా పోయే ఛాన్స్ అందరికీ దొరకదు కదా. అగో గందుకే అది నిజమే అని చూపెట్టే ప్రయోగం చేసిండు ఒక సైంటిస్టు. చూసిరా పోరా ముచ్చటేందో పురాగా.
రైట్, భూమి తన చుట్టూ తాను తిరిగేది నిజమా కాదా అని తెలియాలంటే మనం భూమి మీద నిలబడకుండా దూరం పోయి చూస్తేనే అర్థమవుతుంది. కానీ భూమి మీదకెళ్ళి ఎక్కడికి పోకుండానే మూడు వందల అరవై డిగ్రీల కెమెరాతోటి ఓ ఇరవై నాలుగు గంటల పాటు టైం ల్యాబ్స్ వీడియో తీసి భూమి తన చుట్టూ తాను తిరుగుడు నిజమే అని చూపెట్టిండుల్లో డోర్జే ఆంగ్చుక్ అనే ఇండియన్ సైంటిస్టు జమ్మూ కాశ్మీర్ మీదుండే లడక్ గుట్టల కాడ ఈ ప్రయోగం చేసి వీడియో రికార్డ్ చేసిండు. గిట్లా చూస్తున్నారా, కెమెరా అట్లనే ఉంది, చీకట్ల మొగుల మీద సుక్కలు కూడా అట్లనే ఉన్నాయి. కానీ భూమి ఒక్కటే గుండ్రంగా తిరుక్కుంటా తిరుక్కుంటా మళ్ళా తెల్లారై పగటీలి దాటి చీకటి పడ్డది ఇట్లా. అంటే ఉన్న తావులకెళ్ళి తిరుక్కుంటా మళ్ళా అదే తావుకు వచ్చేటాళ్లకు సరిగ్గా ఇరవై నాలుగు గంటలు గడిచింది, అంటే ఒక్క రోజు అయిందన్నట్టు. కానీ ఇదే భూమి మీద నిలబడి చూసినా మామూలు కెమెరాలతోటి రికార్డ్ చేసినా భూమి అట్లనే ఉన్నట్టు అవుపడుతుంది ఎవరికైనా. అగో ఆ తేడాను బయటపెట్టిండి ఈ వీడియోతోటి. ఇక ఈ వీడియో కనుక బల్లె చదువుకునే పిల్లగాళ్ళకు చూపెడితే మ్యాటర్ మంచిగా బుర్రకెక్కుతుంది కావచ్చు కదా. మరి భూమి ఎట్లా తిరుగుతుందో కళ్ళకు కట్టినట్టు తెలవాలంటే అందరికీ స్పేస్ టూరిజం పోయే ఛాన్స్ ఉండదు కదా.
గూగుల్ మ్యాప్ గూగుల్ మ్యాప్ నువ్వు ఏం చేస్తావే అంటే దారి చూపించినట్టు నటించి అందరినీ గంగల ముంచుతా, షార్ట్ కట్ రూట్ అని నమ్మించి జంగల్లకు తోలుకపోతా, ట్రాఫిక్ అవాయిడ్ చేయాలని చెప్పి గల్లీలల్లా ఇరికిస్తా, హైవే అని చెప్పి గుట్టలెక్కిస్తా, లెఫ్ట్ టర్న్ రైట్ టర్న్ అని చెప్పి ఒర్రెల పడేస్తా అంటది కావచ్చు వల్ల.
గూగుల్ మ్యాప్స్ను నమ్ముకొని పోయినామంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే అవుతుందని మళ్ళోసారి నిరూపించింది వల్ల.
నీ అవ్వ నువ్వు గుడ్డిదాని వా లేకుంటే నిన్ను నమ్ముకొని బండ్లు నడుపుతున్న మేము కాబోదులమని తెలుస్తలేదు. గూగుల్ మ్యాప్ ఉన్నది బేఫికర్ అని నమ్ముకొని పోతే ఉన్నది అమ్ముకునేటట్టు చేస్తున్నావు కదనే మ్యాపా. తోపునని చెప్పుకుంటే ఇట్లా ఎంతమందిని ఆగం పట్టిస్తావే మ్యాప్. నిన్ను ప్లే స్టోర్లకెళ్ళి అన్ఇన్స్టాల్ కొట్ట, నిన్ను యాప్ స్టోర్లకెళ్ళి డెలీట్ కొట్ట. నీకు బగ్గు పురుగు పట్టిందా? నీ నావిగేషన్కు నరాల వీక్నెస్ ఉన్నదా? ఎంతకని తిడుదువే మ్యాప్? నిన్ను కనిపెట్టిన బాపెవలో చెప్పు, ఆయన ఈపులు వాళ్ళ కొడతాం ఓసారి. ఆరే లేకుంటేంది ఇగో ఇవాళ గూగుల్ మ్యాప్ నమ్ముకొని పోయినందుకు లారీని గుట్టలల్లా తీసుకుపోయి పెద్ద కయ్యల పడేసింది కాదు. కర్ణాటక బళ్ళారి నుంచి తాడిపత్రి దిక్కు ఐరన్ ఓర్ లోడుతోటి ఈ ట్రక్ అయినా వస్తున్నాడట. అయితే రాత్రి అయింది తొవ్వ తెలియదని ఫోన్లో మ్యాప్ పెట్టుకున్నాడట. ఇటే షార్ట్ కట్ ఉన్నది డ్రైవర్ అన్న, దా ఇటు తిప్పు అని అరుంధతి సినిమాల కదా లోపటికి రా అని పిలిచే పశుపతంలో తల్లి లెక్కనే ఇటువా ఇటువా అని తొవ్వ చెప్పిందట. కథం తీసుకపోయి లోపల పడేసింది. వచ్చి నిన్ను వైరస్ తిన కాదనే ఎంత పని చేసివే మ్యాపా అనుకొని ఇక డ్రైవర్ అన్న జల్దిగానే బండ్లకెళ్ళి బయట దుంకి బచాయించిపోయిండు. లారేమో లోయల బోర్ల పడ్డది. ఇక తెల్లారినాక లోకలోళ్ళను పిలుచుకపోయి జేసీబోళ్ళతోటి లారీని మీద గుంజీరు. గిట్లా తెలియని జాగాలకు పోయినప్పుడు మ్యాపు నమ్మి ఫుల్స్ అయ్యే కంటే మందిని నమ్మి పోయిందే నయం ఉన్నది కాదా?
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.